రెండో అధ్యాయం రోమా మొదటి నుంచి. కాబట్టి తీర్పు తీర్చే మనుషుడా, నువ్వెవరైనా సరే ఆ నిరంతరుడు అయి ఉన్నావు. దేని విషయంలో ఎదుటి వానికి తీర్స్తే ఆ తీర్పు తీర్చున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకొనిచున్నావు. చాలు, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకందు మా పరమ తండ్రి, మా పరంపిత, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ, నీ నామానికే ఘనత, నీ నామానికే ప్రభావములు కలుగునుగాక. ఆత్మ దేవుడా, నీకు మహిమ కలుగునుగాక. నాయనా, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి సర్వ సత్యములేక నడిపించి అద్భుతం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నా తండ్రి, ఆమేన్. చూసుకుందాం. కాబట్టి తీర్పు తీర్చే మనుషుడా, నువ్వు ఎవరివైనను సరే నిర్మితమై ఉన్నావు. దేని విషయంలో ఎదుటి వానికి తీర్పు తీర్చున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క మనిషికి ఉన్న లక్షణాలు గుణాలు ఏంటంటే, ఎదుటి వాని గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుకోవటము ప్రతి మానవాడికి అలవాటు కదండి. ఎదుటి వాని గురించి ఎన్నో రకాలుగా, ఎదుటివాడి కుటుంబం గురించి ఎన్నో రకాలుగా మాట్లాడటం. అంతేకాకుండా ఇలా చేస్తారా అలా చేస్తారా, ఇదిట్లా అదిట్లని తీర్పు తీర్చేదానికి చాలా బాగుంటాడు ఈరోజు మానవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా కదండి. ఎదుటి వానికి తీర్పు తీర్చేదానికి ఉంటాడు, కానీ మరి నువ్వు కూడా అదే బలహీనుడు అని, అదే సిచ్యువేషన్లో ఉన్నావని, ఎదుటి వానికి ఏ విషయంలో తీర్పు తీర్చబోతున్నావో ఆ విషయంలో అదే సిచ్యువేషన్లో నువ్వు కూడా ఉన్నావు అన్న సంగతి ఈరోజు మానవుడు గుర్తించటం లేదు. హల్లెలూయా. రే నువ్వు తప్పు చేస్తున్నావు అనే దానికి కదా ఏమంటాను చెప్పండి, ఇలా పెట్టాను కదా, ఎన్ని నాకు పడుతుంది మీ వైపు? రెండో బొట్టినేలు కూడా ఉందట్టే, రెండున్నాయా? మూడు ఎట్టున్నాయి నా వైపు ఉన్నాయా? అంటే ఒకటి నేను నేరస్తున్నాగా, మిగిలే కదా ఒకటే. అందుకే మనం ఎదుటి వానికి తీర్పు తీర్చాలంటే, ఎదుటి వాడికి మంచి మాటలు చెప్పాలంటే, ఎదుటి వాడిని నువ్వు సరిచెయ్యాలంటే అది నీ కొడుకే కావచ్చు, నీ కూతురే కావచ్చు, పక్కింటోడు కావచ్చు, మరొకరు మరొకరు కావచ్చు. ఎదుటి వారిని గద్దించాలి. నీ బిడ్డలను గద్దించాలంటే నీవు ఆ శక్తులు లేకుండా ఉన్నావా? ఆ పరిస్థితులు నువ్వు లేకుండా ఉన్నావా?
ఇది పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. హల్లెలూయా. నువ్వు బీడీలు దాక్కుంటా, రే బీడీలు తాగబాకరా సత్తావంటే నువ్వు నువ్వు చేస్తుంది అని అన్నట్టే ఉంటుంది మనుషులు. వాడు పైకి అనకపోయినా నువ్వు చేస్తుంది ఏంటి అని అనుకుంటాడు వాడు. మరి కూతుర్ని తల్లిల్ని మా తప్పు ఏం పని కదంటే నువ్వు చేస్తుంది ఏందమ్మా అనకపోయినా లోపల ఉన్న మాట కూడా అదే. అంటే నువ్వు ఒకరిని గద్దించాలంటే, ఒకరిని నువ్వు న్యాయముగా మాట్లాడాలంటే, ఒకరికి నువ్వు తీర్పు తీర్చాలంటే నువ్వు ఎలాగుండాలంటే కదండి, నీలో ఎలాంటి కదండి వ్యతిరేకమైన స్వభావము, ఈ లోక సంబంధమైన అలవాట్లు లేనివాడిగా నువ్వు అగపడాలా. ఎప్పుడు నీ బిడ్డ నీకు భయపడతాడు తెలుసా? ఎప్పుడు నీ బిడ్డ నీకు విలువిస్తాడు తెలుసా? నీలో ఏ లోపము నీ కుటుంబంలో అగపడనప్పుడు. హల్లెలూయా. పక్కోడైనా మరొక్కడైనా మరొక్కడైనా ఎందుకు భయపడతారో తెలుసా? ఇతను చాలా కరెక్టమైన మనిషి, ఇతను తప్పు చేయడు అనే దానికి అవతలోడు భయపడతాడు. హల్లెలూయా. ఒక సేవకుడు అంటే ప్రతి ఒక్కరు భయపడతారు, ప్రతి ఒక్కరు విలువిస్తారు. ఎందుకు తెలుసా? సేవకుడు తప్పు చేయడు అని. రెండోది వాడికి ఏ అలవాట్లు ఉండవు అని. అదే సేవకుడు తప్పు చేస్తున్నాడని తెలిసిందనుకో, ఎవడన్నా భయపడతాడా? ఎవడన్నా విలువిస్తాడా? ఎవడు విలువ ఇవ్వడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ప్రభు దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనం ప్రభు దగ్గర నేర్చుకుంటూ ఆ నేర్చుకున్నది మన కుటుంబంలో పంచుతూ ఉండాలి. కుటుంబంలో మనం ఏం చేయాలంట? పంచుతూ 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 ఉండాల. హల్లెలూయా, హల్లెలూయా. అది ఖచ్చితంగా నీ కుటుంబంలో అది పనిచేస్తుంటది, పనిచేస్తుంటది, పనిచేస్తూ ఉంటది. మనము తీర్పు తీర్చడంలో ముందుకు లగుదలుతాము. ఆ తీర్పులో మనము కూడా ఉన్నాము. నువ్వు మాట్లాడుతున్న మాటలు, ఎదుటి వాడితో నువ్వు మాట్లాడుతున్న మాటలు, ఎదుటి వాడికి నువ్వు బుద్ధి చెబుతున్న మాటలు అవి నీకు కూడా వర్తిస్తాయి అని లేఖనం మనకి బోధిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చదువు మేమంటున్నా ఇంకా ఎలా అనగా చూడ, తీర్పు తీర్చే నీవును అట్టి కార్యములు నువ్వు కూడా చేయిస్తున్నావు చాలు. ఏమంటట అదండి? మోసే ధర్మశాస్త్రం ప్రకారముగా వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టుకుంటూ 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 ఎక్కడ తీసుకొచ్చారు తెలుసా? యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొచ్చారు. యేసుక్రీస్తు తీసుకొచ్చిన తర్వాత యేసు ప్రభు అక్కడ వంగి నేల మీద ఏమో రాయిచుండును అని ఉంది బైబిల్లో. ఆయన యేసు ప్రభు వారు మౌనంగా ఉన్నాడు. ఈ వచ్చిన వారందరూ ఏమంటున్నారు? యేసు, మోసే ధర్మశాస్త్ర ప్రకారముగా రాళ్లతో కొట్టబడిన వారు, మరి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపివేయాలని మోసే ధర్మశాస్త్రమందు ఆజ్ఞాపించాడు కదా, మరి నువ్వేం నువ్వు నువ్వేం ఆజ్ఞాపిస్తావు అని అన్నాడు. నువ్వేం చేస్తావు చెప్పు. హల్లెలూయా. అంటే ఏంటి అంటే, ఈమె వ్యభిచారం చేస్తుండగా చూశారు, పట్టుకున్నారు. కానీ ఈ గ్రామస్తులందరూ ఆమెను శిక్షించడానికి అరకత్తులు అనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళ తప్పు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు వీళ్ళు. మోసే ధర్మశాస్త్రం మంచిదే, ఎవరు కొట్టాలి, ఎవరు తిట్టాలి, ఎవరు చంపాలంటే పాపము లేనివాడు. ఎవరు శిక్షించాలి? పాపము లేనివాడు. ఎవరు రాయేయాలి? పాపము లేనివాడేయాలి. హల్లెలూయా. అంటే వీళ్ళందరూ కూడా అంటే పాపము లేని వారేనా? వీళ్ళు అనుకుంటున్నారు మేమందరం నీతిమంతులమే, మేమందరం నీతిమంతులమే అని వీళ్ళందరూ రాయి తీసుకుని వచ్చారు, తరుముకుంటూ వచ్చారు. కానీ ప్రభు అంటాడు కదా, మీలో పాపము లేనివాడు రాయి వెయ్యండి అన్నాడు. ఎవరు రాయి వేయాలి? ఎవరు రాయేయాలి? మీలో పాపము లేనివాడు రాయి వేయాలి. హల్లెలూయా. ఎవడన్నా వస్తాడు? ఇంకా ఇంకెవడన్నా దగ్గరికి వస్తాడా? ఎవడ పాపము వానికి కనపడుతుంది, ఎవడ పాపం వాడికి వాడి కన్నులు ఎదుట అగపడుతుంది. అందుకే చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు శిక్షించలేక వెళ్ళిపోయారు. కారణం ఏంటి? హల్లెలూయా. వారు కూడా ఆ శిక్షకు పాత్రులే. వాళ్ళు కూడా రాళ్ళతో కొట్టబడి చంపబడటానికి కూడా వాళ్ళు కూడా పాత్రులే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకే ప్రభు అంటాడు, అమ్మా ఎవరిని శిక్షించలేదంటే లేదు ప్రభు అంటే నేను కూడా నిన్ను శిక్ష ఈయన, ఇక పాపం చేయబాకు, ఇక పాపం చేయబాకు, అంతవరకే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తీర్పు తీర్చేవాడు ఎవరో తెలుసా? పాపము లేనివాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొన్నిసార్లు మన కుటుంబాలు ఎందుకు చెడిపోతాయి తెలుసా? కొన్నిసార్లు మన కుటుంబాలు ఎందుకు గలిబిలు అయిపోతాయి తెలుసా? పక్కింటోని బట్టి, ఎదురింటోని బట్టి కాదు, తల్లిదండ్రులను బట్టే. ఆ తల్లిదండ్రుల ప్రవర్తన సరి ఉండదు కనుక వయసు వస్తుంది కానీ బుద్ధి పెరగదు. ఏం పెరగదండి? తెల్లంటికలు వస్తున్నా ఇంకొంచెం నల్ల ఎంట్రుకలు చేసుకుని నేను హీరోగా ఉండాలనుకుంటాడు. ఎందుకో తెలుసా? లోకంలో ఉన్న ఆశలు వాడికి సావలేదు, లోకంలో ఉన్న కోరికలు ఇంకా సావలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులకు వయసు పెరిగే కొంది జ్ఞానం రావాలి. ఏం రావాలి? జ్ఞానం రావాలి, ఆలోచన రావాలి. పిల్లల్ని ఎలాగ పెంచుకోవాలి, పిల్లల్ని ఎలాగ సరిచేసుకోవాలి, వాళ్ళు ఎలాగ తీర్చిదిద్దాలి, రేపు వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ వాళ్ళ మన తండ్రి వాళ్ళ లైఫ్ గురించి ఏం చేయాలి ఏంటి అనేది ఈ తల్లిదండ్రులకి ఆ ఆలోచన రావాలి. ఇలా ఒక్కొక్కడు ఉన్నాడు, కొడుకు ముప్పై ఐదు సంవత్సరాలు అబ్బింక రంగే తిరుగుతున్నాడు. అంటే అంటే వీడికి పెళ్లి లేదు, వీడికి పెళ్లి కావాలా? ఎవడికి? అంటే ఏంటి, కొడుకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినట్టు వాడు ఏజ్ అయిపోతున్నట్టు లెక్కగా. వాడి గురించి నువ్వు ఆలోచించకుండా నువ్వు ఇస్త్రీ బట్టలు వేసేసి రంగేసేసి నీ కుర్రోడి నెక్క సమాజం లేకపోవడాన్ని ఎవరిని ఉద్ధరించడానికి, ఎవరిని ఉద్ధరించడానికి? ఈరోజు నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎందుకు కుటుంబాలు పాడైపోతున్నాయి? గద్ది ఏమని గద్దిస్తావు నీ కొడుకుని? ఏమని కూతుర్ను గద్దించగలుగుతావు? ఇలా పది సంవత్సరాల పిల్లోళ్ళకి తల్లిదండ్రులు తండ్రి అంటే ఏంటో తల్లి అంటే ఏంటో అనేది ఇలా ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది పది సంవత్సరాల పిల్లోడికి. అందుకే ముందు మనం మారాలి. హల్లెలూయా. ఎవరు మారాలండి? తల్లిదండ్రులైన పెద్దవారైనా మనము మొదట మారాలి. ముందు మనముల మనము దేవునికి సమర్పించుకోవాలి. మనముల మనము దేవుని దగ్గర అర్పించుకోవాలి. ప్రభువా, మొదటి నన్ను మార్చు. నా కుటుంబాన్ని కట్టుకోవాలంటే, నా బిడ్డల్ని సరిచేయాలంటే మొదట నన్ను మార్చు, నన్ను తీర్చిదిద్దు అని నువ్వు ప్రభు దగ్గర నువ్వు మొరపెట్టగలిగితే, ప్రభు దగ్గర నిన్ను నువ్వు ఆయనకు అర్పించగలిగితే, ప్రభు నిన్ను పరిపూర్ణంగా మార్చి పరిపూర్ణతలకు నిన్ను తీసుకొస్తే ఆ పరిపూర్ణత ఏంటో నీకు అర్థమవుతుంది కనుక దాన్ని బట్టి నీ బిడ్డల భవిష్యత్తు ఏంటో నీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాదండి, ప్రతి ఒక్కరు తీర్పు తీరుతుంటాం. ప్రతి కుటుంబంలో ఉండేది అదే. ఏదంట, నువ్వు బయటికి వెళ్ళి ఏ మాటలైతే మాట్లాడాలనుకుంటున్నావో మన కుటుంబంలో గోల కూడా అదే గోల. వాక్యం ఎప్పుడు తప్పు చెప్పదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సామెతల గ్రంథంలో ఒక మాట చూసుకుందాం. సామెతల గ్రంథం తీసుకుని త్వర త్వరగా సామెతల గ్రంథం ఆ పదిహేడు అధ్యాయం పదిహేను వచనం. దేవునికి మహిమ కలుగును గాక. పదిహేడు పదిహేను.
దుష్టులు దుష్టులు నిర్దోషులని ఆ తీర్పు తీర్చువాడు నీతిమంతులను చాలు. హల్లెలూయా. దుష్టులంట నీతిమంతులని తీర్పు తీర్చారంట. ఇప్పుడు తీరటం లేదా? ఎవడ పది రూపాయలు ఇస్తే వాడే రాజు. వాడు ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదు, వాడు పది రూపాయలు ఇస్తే వాడు నిర్దోషే. అంటే నువ్వు న్యాయం ఎక్కడ చేయగలుగుతున్నావు? నువ్వు తీర్పు నువ్వు తీర్చే తీర్పులో ఎక్కడ న్యాయం ఉంది? మంచివారిని చెడ్డవారిగా చేస్తున్నారు, చెడ్డవారిని మంచివారిగా ప్రకటిస్తుంది ఈ లోకం. అందుకే తీర్పు తీర్చే మనుషుడని ఎవడు పోయినను సరే అదే శిక్షలో. అందుకంటాడు, రాజులారా, న్యాయాధిపతులారా, అధిపతులారా, మీరు న్యాయము తీరుస్తారా? మీరు పుట్టుకతోటే పాపంలోనే పుట్టారు, పాపంలోనే పెరుగుతున్నారని లేఖనం బోధిస్తుంది. మీరు న్యాయము తీరుస్తారా? హల్లెలూయా, హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా. ఎలా ఉందంటే ఇప్పుడు దేవునికి మహిమ కలుగగా దుష్టుల్ని నిర్దోషులుగా, అండి, నిర్దోషుల్ని దుష్టులుగా మారుస్తున్నారు ఈ లోకము, అలాగ తీర్పిస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఈరోజు చాలా మందికి కావాల్సింది తెలుసా? అబద్ధమే. నిజం చెబితే ఎవరు ఒప్పుకోరు, నిజం మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు, యథార్థంగా మాట్లాడితే ఒప్పుకోరు. అమ్మా ఇది తప్పమ్మా అంటే ఎవరు ఒప్పుకోరు, ఇది తప్పురా అంటే వాడు ఒప్పుకోడు. వాడు ఎన్ని తప్పులు చేస్తున్నా ఒరే నీది కరెక్ట్ అని చెప్పాలా, నీ అంత మంచిది ఇంకా లేదని చెబుతుండాలా. వీళ్ళకి చాలా సంతోషం, చాలా ఆనందం. అమ్మా మీ మైండ్ ఇక్కడ పెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు వాక్యం వినకుండా మీ మైండ్ అటు ఇటు పెట్టుకుంటే నష్టపోయేది మీరే, రేపు ఏడ్చేది మీరే, రేపు రమ్ములు గుద్దుకుండేది మీరే కదండి. మరి ఆ రోజు అల్లవట్టించినప్పుడు ప్రభువు కూడా మీ ముఖం వైపు కూడా ఆయన చూడలేడు. మనము తీర్చిదిద్దబడాల్సింది ఇక్కడే, పరిపూర్ణత రావాల్సింది ఇక్కడే. మనల్ని మనల్ని దిద్దుకొని మంచి వారిగా నిలబడటానికి ఇప్పుడే. కానీ ఈ సమయం పోయిన తర్వాత ఇక మళ్ళీ సమయం ఉండదు. అంతే కదా? మీకు అర్థమైందా? అంటే ఈ లోకం వదిలిపెట్టిన తర్వాత వాళ్ళు సరిచేసుకునే దానికి ఇంకా అవకాశం లేదు. ఈ మట్టి శరీరాన్ని ఊపిరి వదలక ముందే నువ్వు సరిచేయబడాలి, సరిచేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రోమా పద్నాలుగు నాలుగులో ఒక మాట మనం చదువుకుందాం. రోమా పద్నాలుగు నాలుగు.
పరును సేవకునికి తీర్పు తీర్చుటకు చాలు. హల్లెలూయా. పరుడికి తీర్పు తీర్చుటకు నువ్వెవడవి కదండి? హల్లెలూయా. ప్రతి ఒక్కరు పరిగెత్తుకుంటూ వెళ్తాం కదండి ఎదుటివాడికి తీర్పు తీరవటానికి. ప్రభు అంటున్నాడు కదా, ఎదుటివాడికి తీర్పు తీర్చడానికి నువ్వేదో నీతిమంతులు లెక్క, నువ్వేదో మంచివాళ్ళ లెక్క పరిగెత్తుతున్నావే, ఆ ఆ అధికారం నీకు ఎవడిచ్చాడు తీర్పు తీర్చుటకు? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ తీర్పు తీర్చడానికి ఎవరిచ్చారు అధికారం? ప్రభు అడుగుతున్నాడని నేను అడుగుతున్న మాటలు కాదు ఇవి. ఆ ఇంకేమంటున్నాడు అతడు? చూడండి, అతను నిలిచి ఉండుటనైనను పడి ఉండుటకైనను తన సొంత యజమాని పని. ఎవరి పనట? తన సొంత యజమాని ఎవరు తెలుసా? మన మీద అధికారం ఉన్నది ఎవరికో తెలుసా? యేసుక్రీస్తు వారికి మాత్రమే. హల్లెలూయా. మన పడి ఉండుటకు ఆయన చిత్తములో ఉంది, మనం నిలబెట్టుటకు కూడా ఆయన చిత్తములో ఉంది. కొన్నిసార్లు వీడి పని అయిపోయిందిలే, ఇంక కోలుకోలేదులే, అయిపోయింది అని అంటాడు. ప్రభు అందుకంటున్నాడు, ఆ మాట అనుటకు నువ్వెవడవి? వాణ్ణి పడగొట్టాలన్నా లేపాలన్నా అది నా చేతిలో ఉంది. ఎవరి చేతిలో ఉంది? హల్లెలూయా కదండి. ఎవరి చేతిలో ఉందండి? ఒక మనిషి పడిపోవాలన్నా, నాశనం కావాలన్నా, నిలబెట్టాలన్నా, అతను బాగుపడాలన్నా అది ప్రభు ఉద్దేశం అయి ఉన్నది. ఇది మనుషుల చేతిలో లేదండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి వాడంటే కదండి, నువ్వు ఆఖరి క్షణములో కూడా నిన్ను నువ్వు సరి చేసుకుంటే నిన్ను పట్టుకొని లేవనెత్తగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఆఖరి క్షణములో కూడా నిన్ను లేపగలిగిన వాడు నా యేసయ్య. ఆయన ఎప్పుడు కూడా ఒక మనిషి పడిపోతూ ఉంటే కదండి, కుంగిపోతూ ఉంటే, దరిద్రంలోకి మునిగిపోతూ ఉంటే ఆయన చూస్తూ ఊరకుండే దేవుడు కాదు. కానీ నువ్వు ఆయన వైపు చూస్తే ఆయన ఎమ్మటే నీ వైపు చూస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కదండి, మంచితనం తెచ్చుకోవటము చాలా కష్టము, చెడితనం తెచ్చుకోవటము అది ఒక ఐదు నిమిషాల గంటలు అయిపోతుంది పని. మంచివాడు సంవత్సరాలు పడుతుంది. ఎందుకు చదువుతున్న మాట? నువ్వు బాగుపడాలంటే చాలా టైం పడుతుంది, చెడిపోవటానికి కొన్ని రోజులతో సరిపోతుంది. దిగజారిపోవటం చాలా సులభము, పైకి లేవటం చాలా కష్టం. అందుకు దేవుడిస్తున్న ఆశీర్వాదము, దేవుడిస్తున్న ఘనత, దేవుని కాపుదల తక్కువని పోగొట్టుకున్నావు అనుకో, మళ్ళీ అది రావటం ఎంత కష్టమో తెలుసా? పోగొట్టుకోవటం సులభము, అది తిరిగి పొందుకోవాలంటే, మళ్ళా తిరిగి రావాలంటే ఎంత కష్టమో తెలుసా? చాలా టైం పడుతుంది.
అందుకే దేవుడు మనకు మంచి ఆరోగ్యం ఇచ్చాడా, సంతోషపడు. ఈరోజు సుఖంగా మన కుటుంబం కలిసి సంతోషంగా ఒక గబ్బిడి మితుకులు తినగలుగుతున్నామా, సంతోషపడు, ఆనందించు, చాలు. లేని దానికి పరిగెత్తొద్దు. ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఏదో సంపాయాలి చెప్పేసి పరిగెత్తి అప్పులు పాలైపోయి గలిబిలి చేసుకొని నీ కుటుంబాన్ని ఆగం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎక్కడ ఉంచాడో అక్కడ లేపగలడు. హల్లెలూయా. లేపుతాడు లేడా? నాకు ఈడ ఎన్నో కష్టాలు వచ్చి నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత తట్టుకోలేని శ్రమలు వచ్చినాయి నాకు, భరించలేని శ్రమలో. నేను ఇక్కడ నేను కనిగిరిలో ఉండాలని ఎన్నోసార్లు ప్లాన్ చేశాను, కనిగిరి ఇల్లు తీసుకుని ఉండాలని. కానీ ఇల్లు కూడా తీసుకున్నాను కనిగిరిలో. ఇల్లు తీసుకున్నాను, ఆ ఇంట్లో ఎప్పుడు నేను పోవాలా. సంవత్సరం కిరాయి కట్టాను, మన వాళ్ళకి కొంతమంది తెలుసు. సంవత్సరం కిరాయి కట్టాను, ఆ ఇంట్లో మాత్రం నేను పోలేదు. ప్రభు నా తెలియదురా, నువ్వెక్కడ కుంగావో, ఎక్కడ అవమానించబడ్డావో నిన్ను అక్కడే మళ్ళా లేపుతానన్నాడు. ఇక్కడే ఉంచేశాడు మళ్ళా దేవుడు. హల్లెలూయా. చాలా మంది నన్ను పడగొట్టడానికి, నన్ను ఈ ప్లేసులు లేకుండా చేయటానికి ఎన్నో ఉద్దేశాలతోటి చేశారు. తట్టుకోలేని శ్రమలు అనుభవించాను తెలుసా. కానీ నా అందుకే వాక్యం అంటుందా, అతన్ని నిలబెట్టుటకు అది నా వశమై ఉన్నది. ఎవరు వశమై ఉన్నది?